ఎంత సంపాదిస్తావు అని అందరూ అడుగుతారు. ఎంత కష్టపడి సంపాదిస్తున్నావు అని ఎవ్వరూ అడగరు. కానీ అందరికీ ఉపయోగపడాలి అనేది నా ఆలోచన.
ఫ్రెండ్స్, ట్యాంక్ నుంచి వెళ్ళి సిపిఎస్ కనెక్ట్ చేస్తామండి. వాటర్ అనేది కిందికి వెళ్తాయి, ఈ సప్లై అవుతాయి. ఇది 1 ఇంచ్ పైప్ ఫిట్టింగ్ అండి. నిప్పలకి 1 ఇంచ్ పైప్ పెట్టామండి. తర్వాత బాల్ వాల్ పెట్టామండి. మనకు నల్లలో లీకినప్పుడు ఈ పైన బాల్ వాల్ అనేది ఆపేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది కిందికి రావు మనకు. ఫ్రెండ్స్, ఇది యూనియన్ ఇలా విడదీయచ్చండి. మనం డస్ట్ మన ట్యాంకులో ఇప్పుడు జమైనప్పుడు శుభ్రపరచుకోవాలనుకుంటే యూనియన్ సాయంతో మనం ఈ ట్యాంక్ అనేది శుభ్రపరచుకొని మన యథావిధిగా ఫిట్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇది ఎల్బో ఫ్రెండ్స్. మనం క్రాసింగ్ తీసుకోవాలంటే కిందికి కంపల్సరీ ఎల్బో అనేది కంపల్సరీ తీసుకోవాలి ఫ్రెండ్స్. కింద కూడా సేమ్ అదే యథావిధిగా గమ్ పెట్టి ఎల్బో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది సిపిఎస్ గమ్ అండి ఫ్రెండ్స్ నేను పెట్టేది. ఈ పైప్ అనేది ఇక్కడ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ గమ్ అనే విధంగా పెట్టాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు కిందికి ఎల్బో ఇచ్చామండి. ఇది వచ్చేసి టీ అండి. మనం హెయిర్ పైప్ కోసం అండి పెట్టడం టీ అనేది. పైకి అనేది హెయిర్ పైప్ అనేది వస్తుందండి ఈ టీకి. ఈ విధంగా కనెక్షన్ తీసుకోవాలండి. ఇది రెడ్యూసర్ అండి. ఇది 1 ఇంచ్ 3/4 అంటే 4 ఇంచ్ పైప్ ఇచ్చారండి కిందికి.
ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఎండ్ స్క్రీన్లో వర్క్ సంబంధించి ఫుల్ వీడియో ఇస్తున్నానండి. వీడియోస్ లైక్ చేయండి.